హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు అయితే మంచి ఫెర్టిలైజర్తో అయితే నేను మీ ముందుకు వస్తానండి. ఆ ఫెర్టిలైజర్ మొక్కలకు ఇవ్వడం వల్ల పూత కాత అనేది చాలా బాగుంటుంది. ఆ ఫెర్టిలైజర్ ఏంటి, ఎలా చేయాలి అని చెప్పబోయే ముందు కొన్ని మొక్కలు అయితే చూపిస్తాను, చూసేయండి. ఇదైతే పచ్చిమిర్చి చెట్టు అండి. అదైతే పైకి కాసే వెరైటీ అనమాట. చిన్నగా కాస్తుంది కానీ పైకి కాస్తుంది. ఇదైతే క్యాప్సికమ్ అనమాట. క్యాప్సికమ్ వేసిన తర్వాత పూత అయితే వస్తుంది. చూడాలి కాయలు కాస్తాయా లేదా అనేది. మన ఇంట్లో వాడుకునే క్యాప్సికమ్ని నీడలో ఎండబెట్టి అయితే వేసాను అనమాట. విత్తనాలు చాలా చక్కగా అయితే వచ్చింది. చూడాలి వస్తాయా రాదా అనేది. వచ్చాయంటే నెక్స్ట్ అప్డేట్ అనేది మీకు ఇస్తాను. ఇవన్నీ కూడా కనకాంబరాల మొక్కలండి. మనం తక్కువ మట్టితో వేసిన కనకాంబరాల మొక్కలు. చూడండి ఎంత చక్కగా మనకి కనకాంబరాలు అనేవి వీడయ్యో. ఇవన్నీ కూడా మనకి గులాబీ కొమ్మలండి. గులాబీ మొక్కలు కొమ్మలు కట్ చేసి కట్ చేసిన తర్వాత ఇసుకలో అయితే నాటాను. నాటిన తర్వాత చూడండి ఎంత చక్కగా మనకి చిగుర్లు అనేవి వచ్చాయో. రూట్స్ అనేవి రావడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. వన్ మంత్ వరకు కూడా దాన్ని అస్సలు కట్ కదలు తీయకూడదు అనమాట. అందువల్ల పక్కన అయితే పెట్టేశాను. ఇవన్నీ కూడా కీరదోస మొక్కలు. ఆ ముందున కనిపిస్తున్నవి కొమ్మలతో నాటిన బంతి మొక్కలు అనమాట. ఆ వెనకాతల నూనె డబ్బాలో వేసాను కదా, ఆ నూనె డబ్బాలో వేసినవన్నీ కూడా కీరదోస మొక్కలు. చూడండి ఎంత చక్కగా మనకి అయితే వచ్చేసాయి అనమాట. ఇవన్నీ కూడా కీరదోస చక్కగా మనకి కీరదోస మొక్కలు అనేవి చక్కగా వచ్చేసాయండి. ఇలాంటప్పుడు మనం చేసిన ఫెర్టిలైజర్ కనుక ఇచ్చాము అనేసి అంటే మంచిగా రిజల్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా చిక్కుడు పిక్కలండి. చిక్కుడు పాదులు, చిక్కుడు మొక్కలు మొన్న పెట్టాం కదా, అవన్నీ కూడా మొలకెత్తాయి అనమాట. పెట్టిన ప్రతి ఒక్క విత్తనం కూడా మొలకెత్తింది. ఇవైతే తోటకూర అండ్ వంకాయలు అనమాట. వంకాయ మొక్కలు ఇవి కూడా పూతకి రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పటి నుంచి ఫెర్టిలైజర్స్ కనుక ఇచ్చుకున్నామనేసి అంటే మంచిగా కాపు అనేది కాస్తుంది. చూసారా వంకాయ మొక్కలు ఎంత బాగున్నాయో. మీరు ఇంతకుముందు కనకాంబరాలని ఎలాగైతే మనము గ్రో బ్యాగ్ అనేది తయారు చేసుకున్నామో తక్కువ మట్టితోటి, సేమ్ అదే విధంగా ఈ గ్రో బ్యాగ్ను కూడా తయారు చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏ ఫెర్టిలైజరు ఎలా చేసుకోవాలి అని చెప్పబోయే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఆ ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను, వినండి.
ఫెర్టిలైజర్కి కావలసినవి టూ లీటర్స్ వాటర్ కంటే ఎక్కువ ఉంటుందండి. రెండున్నర లీటర్ ఉంటుందన్నమాట. మూడు లీటర్లు అయితే ఉండదు, రెండున్నర లీటర్లు ఉంటుంది, లేదా మూడు లీటర్లు. ఎటు నుంచి ఎటైనా పర్వాలేదు, కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదండి.
ఇది ఇంట్లో మనము వాడుకుంటూ ఉంటాం కదా రాగిపిండి. రాగిపిండి అనేది పాడైపోయిందండి. అది రాగిపిండి, అందులో కొంచెం ఆ పప్పులు గట్టా ఉన్నాయి, కొంచెం పురుగు పట్టేసాయి, అవి మిక్సీ పట్టేసాను అనమాట. ఇలాగా పౌడర్లా చేస్తాను. ఇది బెల్లం అండి, ఈ మాత్రం సైజు బెల్లం ముక్క అయితే సరిపోతుంది. ఇది మస్టర్డ్ కేకు. ఇది కొబ్బరి పిండి అండి. కొబ్బరిని ఆడించుకున్న తర్వాత వస్తుంది కదా పిప్పు, ఆ పిప్పినే ఆ పిప్పు అండి ఇది. అదైతే రెండు చెక్కలు తీసుకున్నాను. ఇదైతే శనగపిండి అండి. ఇవన్నీ కలిపి ఇప్పుడు మనం వాటర్లో వేసేసుకోవడమేనండి. ముందుగా శనగపిండి అయితే వేసిద్దాం. మనం ఇంటికి తీసుకొస్తున్న తర్వాత అలాగా పక్కన పెడేస్తూ ఉంటాం కదా, పురుగు పట్టిస్తూ ఉంటుంది. అది బయట పడేసే కంట ఇలా మొక్కలకు వేసుకుంటే చాలా మంచిది అనమాట. ఇది కొబ్బరి పప్పు, ఇది మస్టర్డ్ కేకు, బెల్లం ముక్క. మనం కొంచెం మోతాదులో చేసుకుంటున్నామండి, కొంచెం అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం లేదు. చెప్పాను కదా ఇంట్లోనే ఆ కొంచెం పిండ్లు అంటే ఆ కంది కందిపప్పు, తర్వాత శనగపప్పు అలాంటివి కొంచెం కొంచెం ఉండిపోయేవి. అవన్నీ ఏం చేశానంటే కొంచెం దో ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత మిక్సీ అయితే పట్టేసాను. పట్టిన తర్వాత అది ఇలా పౌడర్లా తయారైంది. అందులో కొంచెం రాగిపిండి అయితే కలిపాను అనమాట. ఒక్క గుప్పెడు ఉంటుంది రాగిపిండి, మిగతాదంటే ఆ పప్పులు అనమాట. అది కూడా ఇందులో వేసేద్దాము. మనకి శరీరానికి ఎలాగైతే ఈ పప్పులు గట్టా అంతా ఎటువంటి పోషకాలను అందిస్తాయో మన మొక్కలకు కూడా సేమ్ అటువంటి పోషకాలను అందిస్తాయండి. ఇవి ఇవ్వడం వల్ల ఆ పూత కాత అనేది చాలా బాగుంటుంది. కప్ అయితే కొంచెం టైట్గా పెట్టేసుకొని ఒకసారి కలపండి. ఒకవేళ ఇలా కదిపినా కదలకపోతే చేతితో కలిపేయండి. మీ దగ్గర అరటి పళ్ళు గట్టా ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. మాగిపోయిన అరటి పళ్ళు గట్టా ఉంటాయి కదండి, అవైనా వేసుకోండి. మొత్తం ఇది ఫర్మెంటేషన్ అయ్యేటప్పటికి ఏదైతే మనము కొబ్బరి పొట్టు వేసామో, తర్వాత ఏంటంటే మస్టర్డ్ కేకు, బెల్లము అవన్నీ కరిగిపోతాయి. ఎన్ని రోజులు దీన్ని ఫర్మెంటేషన్ చేయాలంటే మూడు రోజులు ఫర్మెంటేషన్ చేస్తే సరిపోద్దండి.
ఈవినింగ్ టైంలో దీన్ని మనం చేసాము అనేసి అంటే మార్నింగ్ ఒకసారి కలపండి, అండ్ నెక్స్ట్ ఈవినింగ్ కూడా ఒకసారి కర్రతో కానీ చేతితో కానీ ఇలా కలపండి. అదంతా ఏమవుతుందంటే బాగా పులుస్తుంది అనమాట. పులిసిన తర్వాత మనకి మొక్కలకు కావలసిన పోషకాలు దీంట్లో అయితే రెడీ అవుతాయి. ఎండ తగిలే ప్లేస్లో మాత్రం పెట్టద్దండి, నీడగా ఉంటుంది కదా, ఆ నీడ దగ్గర పెట్టండి. కప్పు టైట్గా కాకుండా లూజ్గా కాకుండా మధ్యలో మీడియంలో సైజులో ఉండేటట్టు, అంటే మీడియం సైజ్ అంటాం కదా, అంటే కప్పు టైట్గా కాదు అండ్ అలాగని కప్పు బాగా లూజ్గా కాదు, మధ్యలో ఇలాగా జస్ట్ ఇలా తిప్పేసి ఏదైనా నీడ ఉన్న ప్రదేశంలో పెట్టండి. త్రీ డేస్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత దీన్ని అయితే మొక్కలకు అనేది ఎలా ఇవ్వాలనేది అప్పుడు చెప్తానండి. దీన్ని అయితే నీడ ఉన్న ప్రదేశంలో పెట్టేద్దాం. అక్కడ జామ చెట్టు ఉంది కదా, ఆ జామ చెట్టు దగ్గర నీడ ఉంది, అక్కడైతే పెట్టేద్దామండి. కరెక్ట్గా మనము తయారు చేసిన లిక్విడ్ త్రీ డేస్ అయ్యిందండి. కరెక్ట్గా మనకి మనం ఏదైతే వేసామో పౌడర్స్ అన్నీ కూడా ఇలాగా కిందకు వచ్చాయి. పైన అనేది ఒక తెడ్డులా ఫామ్ అవుతుంది, చూపిస్తాను. చూసారా, ఇలాగా తెడ్డులాగా మనకి ఫామ్ అవుతుంది అనమాట. ఈ తెడ్డులా ఫామ్ అయింది కదా, ఇప్పుడు మనము డైరెక్ట్గా మొక్కలకి వేసుకోవడమేనండి. మంచిగా పులిసిన వాసన అయితే వస్తుంది. ఆ పులిసిన వాసన ఎప్పుడైతే వచ్చిందో మనకి ఫర్మెంటేషన్ చక్కగా అయినట్టు అనమాట. ఇప్పుడైతే మన మొక్కలకి మనం వేసేసుకోవడమేనండి. ఇది ten litres water one is to ten రేషియోలో మనమైతే ఇచ్చుకోవాలి. కొంచెం అటు ఇటు కలుపుకోండి, మజ్జిగ కలుపుకుంటాం కదా అలా కలుపుకోండి. ఇలా ఇది అర లీటర్ డొక్కు అనమాట. అర లీటర్కి ఎక్కువే ఉంటుంది. ఒక జగ్గు వేసాం కదా, మరి కొంచెం వేస్తున్నాం అనమాట. కొంచెం తక్కువైనా పర్వాలేదు, కొంచెం ఎక్కువైనా పర్వాలేదండి. ఇప్పుడు మొక్కలకి పోసేసుకోవడమేనండి. దీంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మన మొక్క తీసుకొని మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది.
మనం ఇప్పుడు వంకాయ మొక్కలు ఉన్నాయి కదా, వంకాయ మొక్కలు కీరదోస మొక్కలకి వేసుకుని తర్వాత అప్పుడు బెండ మొక్కలకి అండ్ వంకాయ మొక్కలకి అటు సైడ్ ఉన్న వంకాయ మొక్కలకి ఇద్దామండి. ఇవి కాకరకాయ మొక్కలు, ఈ కాకరకాయ మొక్కలు కూడా ఇద్దాము. ఈ మూడు కూడా మనకి కనకాంబరాలు అన్నమాట. ఇవి ఆన్లైన్లో మనకి ఫ్రీగా వచ్చాయి, సీడ్స్తో కలిపి ఫ్రీగా వచ్చాయండి. ఆ సన్ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. చూసారా ఎంత చక్కగా స్టెమ్ అయితే వచ్చింది. ఫ్లవర్ ఈడిన తర్వాత మీకైతే అప్డేట్ అనేది ఇస్తాను. ఇప్పుడైతే మన మొక్కలకైతే పోసేసుకుందాం. అటు నుంచి వద్దామండి. అక్కడ మిర్చి చెట్టు, కనకాంబరాలు, తర్వాత కొమ్మలతో నాటాం కదా బంతి మొక్కలు, ఆ బంతి మొక్కలు, తర్వాత ఇటు సైడ్ కనక వంగ మొక్కలు. నిన్న మనం చిక్కుడు పిక్కలు పెట్టాం కదా, ఆ చిక్కుడు పిక్కలు కూడా మొలకెత్తాయండి. వాటికి ఇచ్చుకుంటూ ఇటు సైడ్ వద్దాము. ముందు అటు సైడ్ అయితే ఇచ్చిద్దాం. ఇదంతా మనకి తోటకూర. ఇవి నిన్న చిక్కుడు పిక్కలు పెట్టాం కదండి, చిక్కుడు పిక్కలు మొలకెత్తాయి. అన్నిటికి పోసేసుకుందాము. ఇలాగా మనము డైరెక్ట్గా పోసేసుకోవడమేనండి. మొక్క మొదట్లో కనుక పోసేసుకున్నాము అనేసి అంటే మనకి మంచిగా కాపు అనేది వస్తుంది అనమాట. చక్కని రిజల్ట్ అయితే మనకి వస్తుంది. అటు సైడ్ ఉన్నాయి కదా వంగ మొక్కలు, అటు సైడ్ వెళ్ళి ఇచ్చేద్దాం. ఇందులో కూడా మనము చిక్కుడు పిక్కలు పెట్టామన్నమాట. ఇవి వంగ మొక్కలు. ఇవి కీర దోస అండి, ఇవి కీర దోస. కీర దోస మొక్కలకు కూడా ఇచ్చిద్దాం. ఇక్కడ మిర్చి చెట్లు ఉన్నాయి. ఇది మనకి చెప్పాను కదా క్యాప్సికమ్ అండి. ఇది ఇది క్యాప్సికము, ఇది మిర్చి. ఇవి పైకి కాస్తాయి అన్నమాట. చూసారా, పైకి కాసే వెరైటీ ఇవి. ఇక్కడ ఒక చామంతి చెట్టు పెట్టాము, దానికి కూడా పోసుకున్నాం.
ఈ కనకాంబరాల మొక్కలకు కూడా ఇచ్చేద్దామండి. మట్టి అనేది గుల్లగా అయ్యి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ జామ చెట్టు దగ్గర కీరదోస పెట్టేద్దాం పెట్టాం కదా, ఆ కీరదోస కూడా ఇచ్చేద్దాము. ఇది మనకి జామ చెట్టు చిన్న వాటర్ బాటిల్లో చూసారా, వాటర్ బాటిల్. ఈ వాటర్ బాటిల్లో మనం కీరదోస అనేది పెట్టామండి, దానికి కూడా ఇచ్చిద్దాము. ఆ తర్వాత ఇక్కడ నూనె డబ్బాలు ఉన్నాయి కదా, ఇవి మనకి నూనె డబ్బాల్లో పెట్టిన కీరదోస. ఇవి ఇవి నూనె డబ్బాల్లో పెట్టామండి. ఇది మామూలు ప్లాస్టిక్ డొక్కు ఉంటుంది కదా, ఆ డొక్కులో కట్ చేసి పెట్టాము. ఇది జాజి, మనము బంతి మొక్కలు పెట్టేటప్పుడు కట్ చేసి పెట్టామని చెప్పాం కదా, ఇక్కడ ఇదైతే బ్రతికింది. ఆ ఇది అండ్ ఇది చనిపోయింది అనమాట. మీకు కనిపిస్తుంది కదా చూడండి, ఇది ఈ గ్రీన్గా ఉంది కదా, ఇది ఈ రెండు చనిపోయేవి తీసేయాలి. ఇంకా మిర్చి మొక్కలు కూడా ఇచ్చేద్దాము. ఇవి మనకి కాకర విత్తనాలండి, కాకరపాదులు, వీటిని కూడా పోసేసుకుందాం. ఇవి కనకాంబరాలు. ఈ మూడు కూడా సన్ఫ్లవర్ అన్నమాట. ఇందులో కూడా సన్ఫ్లవర్ సీడ్స్ వేసాను, ఇంకా మొలకెత్తలేదు. ఇవి బెండకాయ. వాటర్ అయిపోయింది, కలిపి తీసుకొస్తాను. ఇవన్నీ కూడా బెండవిత్తనాలండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా బెండవిత్తనాలు. ఇవేమో వంకాయ. అవన్నీ ఖాళీగా ఉన్నాయి. టమాటా నారు అండ్ క్యాబేజీ నారు ఇప్పుడు వేసుకున్న ఇవి వేసుకుంటాం కదా ఈ మంత్లోనే, అప్పుడు వాటిలంతా మనము నాటేసామంటే మొత్తం అంతా గ్రీన్గా అయిపోద్ది మన terracegarden మొత్తం.
ఇవన్నీ వంకాయలేనండి. మన తోటలో ప్రస్తుతానికి వంకాయలు, బెండకాయలు, కాకరపాదులే ఉన్నాయండి. చిక్కుడుకాయ చిక్కుడుకాయలు అయితే ఒక వన్ వీక్ కూడా అవ్వట్లేదు, ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది. మొలకలు అయితే వచ్చేసాయి. మొత్తం మన ఇదంతా పచ్చగా అయిపోయేటప్పుడు మన టెర్రస్ మొత్తం గ్రీన్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంతవరకు మనం వెయిట్ చేయాలి, తప్పదు కదా. ఇటు సైడ్ అయితే పసుపు చెట్టు అండ్ ఇది మనకి మిర్చి చెట్టు అండి. ఇది మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా మనకి మిర్చి చెట్టు అన్నమాట. ఇందులో ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే విత్తనాలు వేసాం కదా, ఇంకా జర్మినేషన్ అనేది అవ్వలేదు, దీనికి కూడా అవ్వలేదు. మనకి ఉడతల బెడద అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అస్సలు వేసిన విత్తనాలు కూడా తినేస్తున్నాయి. వచ్చాయి చూడ, మొలకలు వచ్చాయి కానీ తినేస్తుందండి. అది తిందు కానీ కట్ చేసి అయితే పడేస్తుంది. ఇది ఏ మొక్కలు ఇచ్చుకోవాలనేసి అంటే ఆ మొక్కలకి ఈ మొక్కలు కాదండి, ప్రతి మొక్కకి కూడా మనము పోసుకోవచ్చు, ఇవ్వచ్చు. మొక్కలు మొదట్లో పోసేసుకోవడమేనండి. చక్కగా మనకి ఈల్డ్ అనేది వస్తుంది. మనకి మొక్కకు కావలసిన బలం అంతా కూడా ఇప్పుడు మనం తయారు చేసిన లిక్విడ్ లో అయితే ఉందన్నమాట. అక్కడ మనము స్వీట్ కార్న్ వేసామండి. స్వీట్ కార్న్ కి అస్సలు వేసిన పది విత్తనాలకి మొత్తం అంతా తినేసింది. ఒక రెండు ఉంటే ఆ రెండిట్లో కూడా కొరికి పడేసింది అనమాట. ఇలాగా మనకి ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి పోసేసుకోవడమేనండి. మనకి కింద కూడా ఉన్నాయి కదా మొక్కలు, ఆ మొక్కలు కూడా సేమ్ ఇలాగే వాటర్లో డైల్యూట్ చేసుకుని మొక్కలు మొదట్లో అయితే పోసేసుకోవాలి. ఇలా ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి కూడా మనమైతే పోసేసుకోవడం వల్ల ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అని అనిపిస్తే, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫాలో చేయండి. Thank you friends, bye friends.